అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతు వైశాఖ మాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ బుధవారం బహుళ విధియ రాత్రి రెండు ముప్పై వరకు ఉంటుంది. అనురాధ నక్షత్రం ఉదయం పదకొండు నలభై ఏడు వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు నలభై ఎనిమిది, సూర్యాస్తమయం ఆరు ముప్పై నాలుగు. ఈరోజు వర్జ్యం వచ్చేసి సాయంత్రం ఐదు యాభై నుండి రాత్రి ఏడు నలభై ఒకటి వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు నలభై ఐదు నుండి పన్నెండు ముప్పై మూడు వరకు ఉంటుంది. మరియు రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటిన్నర వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. కావున ఈరోజు శనికి అభిషేక పూజలు జరిపించి మరియు శివునికి ఆవు పాలతో అభిషేకం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. మేషరాశికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన సంబంధాల పట్ల, మంచి పనుల పట్ల శ్రద్ధ చాలా అవసరం. ఆరోగ్యపరంగా కొన్ని ఖర్చులు అనేటివి అధికంగా ఉంటాయి. బుధుని యొక్క ప్రభావం చేత వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. మంచి తెలివితేటలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఆకర్షణ, లాభదాయకమైనటువంటి ఒప్పందాలు ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. అధికార బలం, లీడర్షిప్, వ్యవహారముల స్పష్టత ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు బంధువుల మిత్రుల కలయిక, వ్యవహారం అనేది బాగా ఉంటుంది. ఈరోజు వ్యాపార వృద్ధికి మంచి అనుకూలమైనటువంటి ఒక సమయం. ఇప్పటికే ఉన్న వ్యాపారాలలో మంచి స్థిరత్వం అనేది కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరి కావున ఈరోజు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు, వాహనకారకుడు. మరి గృహం, బంధువులు, వ్యవహారం, ఆడంబరాలు, అలంకారం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. కొత్త అవకాశాలు మీకు రాగలవు. మరియు ప్రాజెక్టులు చేసేవారికి మంచి అవకాశం అనేది ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో మీ యొక్క పనులను పంచుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ అపార్థాలు అనర్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండటం అవసరం. ముఖ్యమైనటువంటి ఒప్పందాలు ఈరోజు కలగగలవు. మిశ్రమమైనటువంటి ఫలితాలు అనగా చెడు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వివాహ సంబంధాలు కుదిరేటువంటి ఒక గ్రహచార స్థితి కలదు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. అంతర్గతమైనటువంటి మానసికమైన ఒత్తిడులు మీ మీద ఎక్కువగా కలిగే అవకాశాలు గ్రహస్థితి అనేది ఎక్కువగా ఉంది. అధికారుల వలన మంచి ఆదరణ కలిగి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం కలిగించేటువంటి యొక్క గ్రహస్థితి గలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార బలం బావుగా ఉన్నందున మంచి ఫలితాలు అనేది కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభ ఫలితాల వలన అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రాశి వారందరూ ఈరోజు సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈ రాశి వారికి బుధుడు అధిపతి. బుధగ్రహం వ్యవసాయం, వాణిజ్యం, పాడి పశువులు, బుద్ధి వికాసం, తెలివితేటలు, చదువు, వ్యవహారం, దాంపత్య సుఖం, బంధువులు, మిత్రులు ఇత్యాది విషయాలకు కారకుడు. మిత్రుల ద్వారా, బంధువుల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. ఈరోజు ఆగిపోయిన పనులు కాగలవు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. కానీ మీ యొక్క ఆలోచన స్పష్టంగా ఉండాలి. అప్పుడే మీరు చేసేటువంటి యొక్క పనిలో స్పష్టత అనేది కలగగలదు. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. మరియు స్టాక్ మార్కెట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు కలిగే గ్రహస్థితి అనేది కలదు. మరియు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేయదలుచుకున్నవారు కొంత లాభాలు అనేటివి పొందగలరు. పెట్టుబడి పెడితే కనుక మంచి ఆదాయం అనేది ఈ యొక్క రంగంలో వస్తుంది. మరియు I T, finance రంగాల షేర్లపై మరింత లాభం అనేది వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో కొనుగోలు చేసేదానికంటే అమ్మడానికి వచ్చేటువంటి యొక్క ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త స్థలాలు కొనుగోలు చేసే గ్రహస్థితి కలదు. దాని వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ముఖ్యంగా ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలకు, చిరుధాన్య వ్యాపారులకు లాభాలు ఎక్కువగా ఉంటాయి. ధనలాభం అనేది కూడా కలిగి ఉంది. మొత్తం మీద ఈరోజు ఆర్థిక స్థిరత్వం అనేది ఎక్కువగా కలిగి ఉంది. ఆదాయం బాగా ఉంటుంది. పాత అప్పులను తీర్చే విధంగా మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉండగలదు. కావున అధికమైనటువంటి ఒక విలాసమైన ఖర్చులకు వెళ్లకుండా డబ్బును స్థిరంగా ఉంచుకునేటువంటి యొక్క ప్రయత్నం అనేది మీరు చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ప్రచారం, డిజిటల్ మార్కెటింగ్ రంగాలలో, హోమ్ బేస్డ్ వ్యాపారాలలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటర్నెట్ ఆధారిత వ్యాపారాలు మొదలు పెడితే మీకు త్వరగా గుర్తింపు అనేది వస్తుంది. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి మంచి భవిష్యత్ అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండడం వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. karkataka rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు, మనశ్శాంతిని కలిగించేవాడు, ధనలాభం, విద్యార్థి యొక్క విషయాలకు కారకుడు. చంద్రుడు ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మంచి లాభాలను కలిగించే దిశగా ఉన్నాడు. వృత్తి, వ్యవహార, వ్యాపారాదులలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి స్థిరమైన లాభాలు కలిగి ఉంటాయి. భూములు అమ్మటం, కొనుగోలు విషయంలో మంచి ధనలాభం అనేది కలగగలదు. షేర్ మార్కెట్ రంగంలో మరియు స్టాక్ మార్కెట్లో చిన్న వాటికి పెట్టుబడుల వలన ఆదాయం బాగా ఉంటుంది. పెద్దవాటి రంగాలలో, I T sector రంగాలలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాల స్థితిలో మార్కెట్ అనేది ఉంటుంది. ధన సంబంధమైన విషయంలో ఈరోజు మీ యొక్క అవసరాన్ని బట్టి ధనం అనేది మీకు లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా ఆనందంగా ఉండగలరు. ఫైనాన్స్ విషయంలో మంచి రాబడి అనేది కలుగుతుంది. రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. ఈరోజు ఓం మహాకాలభైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. ఈరోజు రవి మరియు బుధగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. బుధగ్రహం యొక్క అనుకూలం వలన బంధువులు, మిత్రులు, స్నేహితులు ఇత్యాది వారితో కలిసిమెలిసి ఉండుట మరియు కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. ఈరోజు వీరికి వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరి ఆ యొక్క వ్యాపారాలు మంచిగా లాభసాటిగా సాగగలవు. కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. పాత ఒప్పందాలతో చిన్న చిన్న అడ్డంకులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అడ్డంకులు నిదానంగా పరిష్కారం కాగలవు. వ్యవహారంలో, వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టాలంటే ముందుగా రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు దానం చేసిన చాలా మంచిది. ఫలితాలు అనేటివి మంచిగా కలగగలవు. ముందుగా భవిష్యత్తు గురించి ఆలోచించి పెద్దల సలహా తీసుకొని ఆ యొక్క రంగంలో పెట్టుబడులు పెట్టడం వలన రియల్ ఎస్టేట్ రంగంలో మంచి భవిష్యత్తు అనేది మీకు కలిగి ఉంటుంది. అతి తక్కువ లాభం అనేది వ్యవహారంలో కలగగలదు. స్టాక్ మార్కెట్లో సైడ్ వే ట్రెండ్ నందు మంచి లాభసాటిగా ఉంటాయి ఆ యొక్క వ్యవహారాలలో. దీర్ఘకాలిక పెట్టుబడుల వైపు మొగ్గు చూపడం చాలా మంచిది. ఈరోజు మీ యొక్క వ్యాపారంలో ఆదాయం బాగా ఉంటుంది. అకస్మాత్తుగా వారికి ధన రాబడి అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి గ్రహ బలం అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడగలదు. విదేశాలలో నివసించే వారికి అనుకూలమైన ఫలితాలు కలగగలవు. కావున సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయాలలో రవి, బుధుడు, గురువు మరియు శని, రాహు, కేతువుల యొక్క గ్రహచార స్థితి వలన, వారి యొక్క దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో నిదానంగా సాగగలదు. స్పష్టత అనేది కొంత తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క వ్యాపారంలో భాగస్వామ్యం చేత కొంత వ్యతిరేకమైన ఫలితాలు అనేటివి రాగలవు. నూతన ఒప్పందాలు చేసుకోకపోవడం చాలా మంచిది. క్లయింట్స్ ద్వారా వచ్చేటువంటి ఒక పనిలో ఆశించినంతటువంటి ప్రగతి అనేది ఉండకపోవచ్చు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఈరోజు అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు కొనుగోళ్లకు కానీ ఈరోజు మంచి సమయం కాదు. ఈరోజు ఈ యొక్క షేర్ మార్కెట్ రంగంలో చాలా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఎక్కువగా బ్యాంకింగ్, ఫార్మా రంగాలలో కొంత లాభం అనేది కనిపిస్తుంది. ఈరోజు అదనంగా ఆదాయం రావడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. బుధుడు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శుక్రుని యొక్క మరియు రాహు యొక్క కారకత్వం చేత వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు కలగగలవు. మరి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉంటారు. అనుకూలమైన జీవనం గడపగలరు. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి అవకాశాలు వచ్చేటువంటి రోజు. అనగా చదువు యందు మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. మరియు వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉన్నందున ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. టైలరింగ్ కానీ, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, మరియు బ్యూటీషియన్ కానీ, ఫ్యాబ్రికేషన్ వర్క్ కానీ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రానిక్స్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. ఈరోజు లాంగ్ ట్రావెలింగ్ చేయడం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఆ ప్రయాణం అనేది మరియు చేసుకోవాలి. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు లేకపోవడం వల్ల ఆర్థికమైనటువంటి ఒక విషయంలో వెనుకబడగలరు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైనటువంటి ఒక పని విషయంలో బాగా ఒత్తిడి అనేది మీకు కలుగగలదు. ఉద్యోగంలో కొద్ది చికాకులు రాగలవు. వ్యాపారంలో కొద్దిగా నష్టాలు కలిగి ఉంటాయి. కావున చూసి వ్యాపారాలు చేసుకోవాలి. మరియు మీ యొక్క పని భారంతో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి శరీర నీరసం అనేది కలిగి ఉండి కొద్దిగా నీరసంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ప్రాపర్టీ కొనుగోలు లేదా అమ్మకం గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు కొద్దిగా అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు కనిపిస్తాయి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్లో ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి కొంత లాభం అనేది కలిగి ఉంటుంది. మిడ్ క్యాప్, ఫార్మా, మెటల్స్ రంగంలో కొంత లాభం అనేది కలిగి ఉండే సూచనలు ఉన్నాయి. హై రిస్క్ ట్రేడింగ్లో పద్ధతిగా పెట్టుబడి చేయడం మంచిది. అధిక శ్రమ ద్వారా ధనలాభం అనేది కలగగలదు. అదనపు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు వచ్చేటువంటి యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు కుటుంబ అవసరాల కోసం అవసరానికి నిమిత్తమై ధనలాభం అనేది కలగగలదు. మానసికమైనటువంటి ఒత్తిడి మీ మీద ఎక్కువగా ఉంటుంది. ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు డాక్యుమెంటేషన్ సరిగ్గా చూసుకొని ఆ యొక్క వ్యాపారం అనేది చేసుకోవాలి. కొత్త పెట్టుబడులు కానీ కొత్త వ్యాపారాలు కానీ ఈరోజు చేయడం అనేది అంత సరైనటువంటి ఒక సమయం కాదు. కావున వాటికి దూరంగా ఉండండి. ఈరోజు ఉదయం ఏడు నుండి పదకొండు గంటల వరకు భవిష్యత్తులో మంచి మార్గాన్ని సూచించేటువంటి సమయం కాబట్టి ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి టైలరింగ్, స్టేషనరీ, ఎంబ్రాయిడరీ మరియు మెడికల్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు మరియు శుక్రగ్రహాల యొక్క కలయిక వలన వ్యాపార వృద్ధికి కొత్త అవకాశాలు అనేటివి రాగలవు. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే పూర్తి వివరాలతో ప్రణాళికతో ఆ యొక్క వ్యాపారం అనేది చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి భవిష్యత్తులో మీకు కలగగలవు. ఉద్యోగస్తులకు ఈరోజు మంచి చక్కని ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేసేవారు మీ యొక్క పనిలో జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి తొందరపడకుండా నిదానంగా మీ పనులు మీరు చేసుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాలలో ఎక్కువగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉండేటువంటి గ్రహస్థితి కలదు. షేర్ మార్కెట్లో కానీ ఈరోజు మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. చిన్న లాభాలు సాధ్యపడతాయి. కానీ రిస్కుతో కూడుకున్నటువంటి వ్యవహారం జోలికి వెళ్ళకపోవడం మంచిది. మీ వ్యవహారంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. పని ఒత్తిడి బాగా ఉంటుంది కాబట్టి కొద్దిగా శరీర నీరసం అనేది కలిగి ఉంటుంది. విశ్రాంతి అనేది చాలా అవసరం. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార గోచారంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది చేయగలరు. శుభం భూయాత్. makara rasi ఫలితాలు. శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు కావున వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మానసికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మరియు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆర్థికమైనటువంటి ఒక విషయాలలో వెనుకబడి ఉండేటువంటి గ్రహచార స్థితి కలదు. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. శరీర అనారోగ్యం కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు కానీ గృహాలు కానీ అమ్మడం కానీ కొనుగోలు లేక అధికమైనటువంటి నష్టాలు కలుగుతాయి. కాబట్టి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు మెడికల్ మరియు ఫ్యాషన్ డిజైన్, టైలరింగ్ ఇత్యాది యొక్క రంగాల వారికి అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది ఈరోజు బాగా తక్కువగా ఉంటుంది. ఈరోజు గ్రహచార స్థితి బావుగా లేనందున అధికమైన చికాకులు కలిగి ఉంటాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. America, Indonesia, Dubai, Sri Lanka, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నాయి. కావున మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు శని యొక్క బుధుని యొక్క గ్రహచార స్థితి వలన ఏ విధంగానైనా ధనలాభం కలుగుతుంది. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటారు. వ్యవహార వ్యాపారంలో ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు చదువులో మంచి శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి యొక్క స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి అనేది కలిగి ఉంది. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి స్త్రీలు చేసేటువంటి యొక్క వ్యాపారాలు nutrition, fashion designing, embroidery, tailoring, stationery, fabrication మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంల వారికి శుభగ్రహచార స్థితి వలన ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గురువు యొక్క గ్రహస్థితి వలన మరియు శుక్ర గ్రహచార స్థితి వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి సుఖంగా ఉంటారు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి ఒక రోజు. అధికారుల వలన ఆదరణ కలిగి ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. మరియు స్టీలు, రాగి, ఇత్తడి ఇటువంటి యొక్క వ్యాపారాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery ఇత్యాది రంగంలో వారికి మంచి లాభాలు అనేటివి కలిగి మీరు చేసేటువంటి ఒక వ్యాపారంలో అభివృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు శని రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. మరియు గురుబలం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు.